షర్మిల రాజకీయం మూన్నాళ్ల ముచ్చటేనా? నమస్తే. షర్మిల రాక్ వలన కాంగ్రెస్ బలోపేతం అవుతుందని, తమకి కొంత ఛాన్స్ దక్కుతుంది అని ఆశించిన నేతలకు నిరాశే ఎదురవుతుంది. పూర్తిగా కనుమరుగైపోయిన కాంగ్రెస్ పేరు కాస్త వినిపిస్తుంది తప్ప కాంగ్రెస్ కు పెద్దగా ఆదరణ దక్కడం లేదు. షర్మిల వచ్చినా కాంగ్రెస్ పరిస్థితుల్లో మార్పు రావడం లేదు. అన్నతో తగాదాలు వచ్చిన కారణంగా షర్మిల తెలంగాణలో సొంత కుంపటి పెట్టుకున్నారు. అన్న మీద కోపముంటే ఏపీలోనే పార్టీ పెట్టాలి కానీ తెలంగాణలో పార్టీ పెట్టడం ఏమిటో అర్థం కాలేదు అని అప్పట్లోనే విమర్శలు వచ్చాయి. అంతేకాక పార్టీ పెట్టుకుని ఏం సాధించారని అడిగితే సమాధానం లేదు. ఎన్నికలకు ముందే ఆమె పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసేశారు. దీంతోనే షర్మిల తెలంగాణలో ఫెయిల్యూర్ లీడర్ అనే ముద్ర పడిపోయింది. అంతకు ముందు వైసీపీని అధికారంలోకి తీసుకువచ్చా అన్న ఇమేజ్ పోయింది. మాటకు ముందు రాజన్న బిడ్డని, తర్వాత రాజన్న బిడ్డని అని చెప్పుకోవడం తప్ప షర్మిల రాజకీయంగా సాధించింది ఏంటి అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏపీకి వచ్చాక ముఖ్యమంత్రిగా జగన్ ఫెయిల్యూర్ అని గోల చేయడమే కానీ చంద్రబాబు నాయుడు గురించి ఒక్క మాట కూడా ప్రస్తావించడం లేదు. విభజన చట్టాన్ని అమలు చేయించడంలో జగన్ ఫెయిల్ అయినట్లు ఆరోపణలు చేస్తున్న షర్మిల చంద్రబాబును మాత్రం ప్రశ్నించడం లేదు. దీంతోనే పవన్ లాగే షర్మిల కూడా చంద్రబాబు ప్రయోజనాలను కాపాడటానికే కాంగ్రెస్ ఏపీ చీఫ్ బాధ్యతలు తీసుకున్నట్లు భావిస్తున్నారు. ఇక ఏదో విమర్శించాలన్నట్టు అప్పుడప్పుడు ఒక్కొక్క మాట బాబుని అంటున్న షర్మిల అసలు పవన్ ఊసే ఎత్తడం లేదు. జగన్ టార్గెట్ గానే ఆమె వ్యాఖ్యలు ఉంటున్నాయి. అయితే ఆమె విమర్శలు జగన్ వ్యతిరేకులకు ఆనందం కలిగించవచ్చేమో కానీ కాంగ్రెస్ కి మాత్రం పెద్దగా యూజ్ లేదు. ఎన్నికలకు రెండు నెలల ముందు వచ్చి ఆమె పెద్దగా సాధించేది ఏమీ లేదు. సంస్థాగతంగా పార్టీని ఎలా ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నది క్లారిటీ లేదు. క్యాడర్లో భరోసా కల్పించడం లేదు. ఏదో మీటింగ్ కి వచ్చి వెళుతుంది తప్ప పార్టీ నిర్మాణం, పార్టీ పటిష్టతకు ఆమె కృషి చేయడం లేదన్న టాక్ కాంగ్రెస్ వర్గాల్లోనే వినిపిస్తోంది. అంతేకాక ఆమె సభలకు రావాలంటే ఐదారు వేల మంది జనం ఉండాలనే కండిషన్ పెడుతుంది అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ ను, షర్మిలను నమ్ముకొని అంత ఖర్చు పెట్టడానికి ఎవరూ సిద్ధంగా లేరు. తెలంగాణలో రాజకీయ భవిష్యత్తు లేక హడావిడిగా హస్తం పార్టీ ద్వారా ఏపీలో అడుగుపెట్టిన రెండు నెలల్లో ఆమె చేయగలిగింది ఏమీ లేదు, చేస్తున్నది ఏమీ లేదు అన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ రాష్ట్రంలో బోని కొట్టేది లేదు. షర్మిల సారథ్యంలో కాంగ్రెస్ కనీసం ఒక్క సీటు కూడా సాధించకపోతే ఆమె పీసీసీ పదవి నుంచి కూడా తొలగిపోవచ్చు. కాంగ్రెస్ లో చేరితే రాజ్యసభ సీటు దక్కుతుంది అని షర్మిల భావించి ఉండొచ్చు. అయితే కాంగ్రెస్ తెలివిగా రాజ్యసభ ఇవ్వలేదు. ముందుగానే పదవి ఇస్తే ఆమె సహాయ సహకారాలు పార్టీకి అందుతాయో లేదో అని కాంగ్రెస్ భావించి ఉంటుంది అంటున్నారు. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ని బలోపేతం చేయడానికి ఆమె సంస్థాగతంగా పెద్దగా చేస్తుంది ఏమీ లేదు. షర్మిల వస్తే ఏదో చేస్తుంది, తమకి ఛాన్స్ ఉంటుంది అని ఆర్కే వంటి నేతలు ఆమెతో నడిచారు. ఇప్పుడు వారు వాస్తవాలు గ్రహిస్తున్నారు. ఆమె ఆంధ్ర రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో కూరలో కరివేపాకులా మిగులుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. హడావిడిగా ఇప్పుడు ఎంట్రీ ఇవ్వడమే సరైన నిర్ణయం కాదని అంటున్నారు. కాంగ్రెస్ ను బలోపేతం చేయాలంటే అది సుదీర్ఘ ప్రక్రియ.
ఏపీలో ఉనికే లేని పార్టీని రెండు నెలల్లో బలోపేతం చేయడం కష్టం. అందుకే ఆమె రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్ గా రాజకీయాలు చేసుకుంటే బెటర్. మూడేళ్ల పాటు క్షేత్రస్థాయిలో పనిచేస్తే ఫలితం ఉండొచ్చు. ఇప్పుడు ఏదో జగన్ను ఇబ్బంది పెట్టాలని హడావిడిగా రాజకీయం చేసినా ప్రయోజనం లేదు. ఇదే సమయంలో పార్టీ వలన ప్రయోజనం, పదవి దొరకదని క్లారిటీ ఉన్నప్పుడు ఎవరూ కూడా అనవసరంగా ఖర్చు పెట్టరు. ఇప్పటికే షర్మిల కోసం కోటికి పైగా కాంగ్రెస్ ఖర్చు పెట్టింది. కొందరు నేతలు ఖర్చులు చేశారు. అయితే వాస్తవాలు బోధపడటంతో ఇప్పుడు ఎవరూ ముందుకు రావడం లేదు. సీట్లకు అప్లికేషన్ పెట్టినంత ఈజీగా సభలకు ఖర్చు పెట్టడం లేదు. అసలు కాంగ్రెస్ కంటే పవన్ పార్టీ లేక టీడీపీలో ఉంటే షర్మిలకు ఓ గుర్తింపు ఉండేదేమో అనేది విశ్లేషకుల మాట. కాంగ్రెస్ కు ఏపీలో భవిష్యత్తు లేదు. కాంగ్రెస్ చేసిన విభజన గాయాల్ని ప్రజలు మర్చిపోరు. అటు షర్మిల కూడా తెలంగాణ పరిణామాలతో ఫెయిల్యూర్ లీడర్ గా పేరు తెచ్చుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ పుంజుకోవడం, కాంగ్రెస్ కోలుకోవడం కష్టం. ఎన్నికల తర్వాత షర్మిలకు కాంగ్రెస్ గుర్తింపు ఇస్తుంది అనేది డౌటే. అంటే షర్మిల కాంగ్రెస్ తో చేస్తున్న రాజకీయ ప్రయాణం మూన్నాళ్ల ముచ్చటే కావచ్చు. కాంగ్రెస్ లో చేరినా పెద్దగా యూజ్ ఉండదని, పోటీ చేసి డిపాజిట్ కూడా రాకపోతే రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని ఆర్కే లాంటి నేత భావించి వైసీపీలో రీ ఎంట్రీ ఇస్తున్నారు. షర్మిల వెంట నడిచిన మిగతా నేతలు ఆర్కే బాటలో సాగవచ్చు. అదే జరిగితే షర్మిల రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారడం ఖాయం.